హాయ్, హలో. ఇప్పుడు నేను చూపించేది కొబ్బరి పొడి. ఇది naa style lo చేస్తున్నటువంటి కొబ్బరి పొడి. దీన్ని ముందుగా కొబ్బరి తీసుకొని దానిని ఒక స్పూనుడు నెయ్యిలో వేసి వేపి పక్కన ఉంచుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అల్లము. అల్లం కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్లు పల్లీలు సరిపోతాయి. కొంచెం ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నచ్చితే కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెము షుగర్, అలాగే కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకొని అన్నీను డ్రైగానే ఉంచుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయకూడదు. అలాగే దాంట్లో పాత చింతపండు, అంటే ఈ చింతపండు వేయడం వల్లే ఈ యొక్క పొడికి టేస్ట్ బాగా వస్తుంది. కాబట్టి మీరు పాత చింతపండు యూస్ చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మనకి ఎప్పుడైనా ఏమి తినాలి అని కూడా ఒక్కొక్కసారి అనిపించదు. అలాంటప్పుడు ఈ పౌడర్ వేసుకొని తింటే కనుక మీకు బాగా నచ్చుతుంది. మీరందరూ కూడా ఇది ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందర ఉంటాను. మీ అందరికీ ఈ రెసిపీ బాగా నచ్చుతుందని అనుకుంటూ నేను ట్రై చేశాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేస్తారని అనుకుంటూ ఓకేనా? Thank you.